గులాబీ పార్టీకి కంచుకోట జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయ దుందుని యోగించనుందా? పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వంలోని అభివృద్ధితో పాటు రెండేళ్ల కాంగ్రెస్ పాలన వైఫల్యాలకు అద్దం పట్టే రీతిలో జూబ్లీహిల్స్ ఓటరు తీర్పు ఇవ్వనున్నారా? అవును, అక్షరాల నిజమంటోంది కోడ్మో కనెక్టింగ్ డెమోక్రసీ అనే సంస్థ నిర్వహించిన సర్వే. హైదరాబాద్ నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రాజకీయం ఆసక్తి రేపుతోంది. కోడ్మో సంస్థ ఇటీవలే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో శాస్త్రీయంగా సర్వేను చేపట్టింది.
ప్రధానంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటరు నాడి ఎలా ఉందో తెలుసుకోవడమే ప్రధాన లక్ష్యంగా చేపట్టిన ఈ సర్వేలో భాగంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఎవరు కావాలనుకుంటున్నారనే అంశాన్ని కూడా పొందుపరిచారు. ఈ క్రమంలో ఏకంగా నలభై ఆరు పాయింట్ ఐదు శాతం మంది ఓటర్లు మళ్లీ కేసీఆరే ముఖ్యమంత్రి కావాలని తమ అభిష్టాన్ని కుండలు బద్దలు కొట్టినట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మొదలు గులాబీ పార్టీకి కంచుకోటలా నిలుస్తున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ హ్యాట్రిక్ విజయాలు సాధించారు. దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్యంతో మరణించడంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ క్రమంలో కోడ్మో సంస్థ ఇటీవల నియోజకవర్గంలో సర్వే నిర్వహించింది. గతంలో కాంగ్రెస్ రాజస్థాన్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో సర్వే చేసిన ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తరపున కూడా సర్వే నిర్వహించింది. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఇటీవల కోడ్మో స్వాతంత్ర్యంగా టెలిఫోన్ ద్వారా సర్వే చేపట్టింది. దాదాపు రెండు వేల మంది నుంచి అభిప్రాయాలు సేకరించింది. వీరిలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం మంది మహిళలు ఉన్నారు. నియోజకవర్గంలోని పంతొమ్మిది ప్రాంతాల్లో అన్ని వర్గాల ప్రజల్లో కొత్త ఓటరు మొదలు యాభై ఏండ్లు పైబడిన వారు ఇందులో ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. నిరక్షరాస్యుల నుంచి వివిధ రకాల వృత్తులు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్న వారు, విద్యావంతులు సర్వేలో పాల్గొన్నారు. నియోజకవర్గంలో నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం మంది ఓటర్లు రానున్న ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయనున్నట్టు ఈ సర్వేలో స్పష్టం చేశారు. అధికార కాంగ్రెస్ పార్టీకి ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం మంది జై కొట్టగా మరో పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం మంది బీజేపీ వైపు మొగ్గు చూపారు. ఇతరులు మరో ఐదు శాతం ఉన్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ ఏకంగా పది పాయింట్ ఒకటి శాతం ఓట్ల ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నట్లు సర్వే ద్వారా వెల్లడైంది. సర్వేలో వెల్లడైన ప్రధాన ఆసక్తికర అంశాలు ఇలా ఉన్నాయి. బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపిన ఓటర్లలో నలభై ఆరు పాయింట్ ఐదు శాతం మంది మహిళా ఓటర్లున్నారు. కాంగ్రెస్కు ఓటేస్తామన్న వారిలో మహిళా ఓటర్లు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉన్నారు. కొత్త ఓటర్లు బీఆర్ఎస్ను ఎక్కువగా ఆదరిస్తున్నట్టు వెల్లడైంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ల వారిలో బీఆర్ఎస్కు యాభై పాయింట్ ఐదు శాతం ఆదరణ ఉంటే కాంగ్రెస్ పట్ల ఇరవై మూడు పాయింట్ రెండు శాతం, బీజేపీకి ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతంగా ఉంది. ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న ఓటర్లలో నలభై ఐదు శాతం బీఆర్ఎస్కు ఓటేస్తామని చెప్పగా ఇరవై ఆరు పాయింట్ ఒకటి శాతం కాంగ్రెస్కు వేస్తామన్నట్టు సర్వే నివేదిక పేర్కొంది. ముప్పై ఆరు నుంచి యాభై ఏళ్ల మధ్య వారిలో బీఆర్ఎస్కు నలభై నాలుగు పాయింట్ ఏడు శాతం ఆదరణ ఉంటే కాంగ్రెస్కు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది శాతం ఉంది. అయితే యాభై సంవత్సరాల పైబడిన వారిలో బీఆర్ఎస్కు ఓటేస్తామన్న వాళ్ళు ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది శాతం ఉంటే కాంగ్రెస్కు ఓటేస్తామన్న వాళ్ళు నలభై శాతంగా ఉన్నారు. ఈ సర్వేలో వెల్లడైన మరో ఆసక్తికర అంశం ఏంటంటే దాదాపు అన్ని మతాల వారు బీఆర్ఎస్ను ఆదరించడం విశేషం. ముస్లిం మైనార్టీల్లో నలభై ఆరు పాయింట్ ఐదు శాతం, క్రిస్టియన్ మైనార్టీల్లో ఏకంగా యాభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం మంది గులాబీ పార్టీకి జై కొట్టారు. వృత్తుల వారీగా ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలు, కార్మికులు, సొంత వ్యాపారం చేసుకునేవారు, గృహిణులు, డ్రైవర్లు, నిరుద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులతో పాటు విద్యార్థులు ఈ సర్వేలో తమ అభిప్రాయాలను తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు మినహా మిగిలిన వారందరిలో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ పార్టీకే విశేష ఆదరణ కనిపించింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో మాత్రం స్వల్ప తేడాతో ఎక్కువ మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు. నిరక్షరాస్యులు, వివిధ స్థాయి విద్యార్హతలు ఉన్న ఏడు కేటగిరీల వారు కూడా బీఆర్ఎస్ పార్టీకే ఆదరణ కనిపించింది. సామాజిక వర్గాల వారీగా చూసినా అత్యధికంగా ఓటర్లు బీఆర్ఎస్కు ఓటేస్తామని స్పష్టం చేశారు. కోడ్మో సంస్థ ఈ సర్వేలో వచ్చేసారి ముఖ్యమంత్రి ఎవరు కావాలని కోరుకుంటున్నారనే ప్రశ్నను కూడా ఓటర్ల ముందుంచింది. ఈ క్రమంలో ఏకంగా నలభై ఆరు శాతం మంది మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కుండబద్దలు కొట్టారు. ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది రేవంత్ రెడ్డి తిరిగి సీఎం కావాలని కోరుకుంటుండగా కేంద్ర మంత్రి, బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సీఎం కావాలని ఒకటి పాయింట్ ఒకటి శాతం మంది కోరుకున్నారు. కాంగ్రెస్ సర్కారు పనితీరు ఎలా ఉందనే కీలక అంశాన్ని కూడా ప్రస్తావించగా నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం జూబ్లీహిల్స్ ఓటర్లు రేవంత్ సర్కార్ పనితీరు ఏమీ బాగాలేదని పెదవి విరిచారు. ముప్పై ఐదు పాయింట్ నాలుగు శాతం మంది బాగానే ఉందని చెప్పగా ఇరవై మూడు పాయింట్ ఒకటి శాతం మంది పర్వాలేదని వెల్లడించారు. మరోవైపు ప్రజా సమస్యలను కూడా ఓటర్ల ముందుంచగా ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఓటర్లు ఎలాంటి సమస్యను ఏకరువు పెట్టలేదు. కానీ అరవై ఒకటి పాయింట్ ఆరు శాతం మంది మాత్రం డ్రైనేజీ, అధ్వాన రహదారులు, మంచినీటి సమస్య, ట్రాఫిక్, కరెంటు కోతలు తదితర సమస్యల్ని ఎదుర్కొంటున్నామని వెల్లడించారు.